హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో కోట్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. పిసిసి సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్ గారితో మాట్లాడుకునే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సెక్రటరీ.
సార్ నమస్తే అండి, welcome to 100 TV.
నమస్తే నమస్తే ఇంకనా.
Present రాజకీయాల్లో ఒక దుమారం చెలరేగిందని అనుకోవచ్చు, ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ గారి అరెస్ట్ పై. సో దాని గురించి ఎలా చూడాలి, ఏ కోణంలో చూడాలి?
చాలా దుర్మార్గమైన చర్య ఇది. ఒక హరాస్మెంట్ అంటారు, పొలిటికల్ హరాస్మెంట్ అంటారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ వ్యాపారం కాదు, కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ సంస్థలు ఏర్పాటు చేసి కొంతమందికి ఉద్యోగ కల్పన చేసి ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు ఉన్నాయి. ఇలా కేంద్ర ప్రభుత్వానికి నేను సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇలా దేశంలో సమస్యలే లేవా? దేశంలో సమస్యలన్నీ పోయినట్టు, దేశంలో నిరుద్యోగ సమస్యను తీర్చినట్టు, దేశంలో ఏ సమస్య లేదు ఇక ఒక సమస్యనే ఉన్నట్టు, ఇలా 16 బృందాలు ఒక కుటుంబంపై పడి ఇలాంటి హరాస్మెంట్ అవసరమా? ఒక నోటీసు కేంద్ర ప్రభుత్వము ఏదైనా జరిగిందనుకో, ఆ జరిగిన దానికి ఒక నోటీస్ ఇస్తే శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి గారు, గౌరవ మంత్రి గారు వచ్చి మీ కార్యాలయంలో సమాధానం చెప్తారు కదా. మీరు చేసే పని ఎట్లుందంటే ఒక హరాస్మెంట్, అంటే కుటుంబం ఎంత భయపడుతుందని. మనం ఒక ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఉన్న తెలంగాణ జిల్లాలో శ్రీనివాసరెడ్డి గారిది కూడా ఉమ్మడి కుటుంబం, కానీ ఉమ్మడి కుటుంబంలో సభ్యులు మహిళలు ఎంత భయపడతారు, అంత బెదిరించి అంత ఏదో యుద్ధ ప్రాతిపదిక మీద యుద్ధానికి వచ్చినట్టుగా 16 బృందాలు పంపడం దాని అర్థమేందో కేంద్ర ప్రభుత్వమే సమాధానం చెప్పారు. రెండవది, శ్రీనివాసరెడ్డి గారు నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఏదైతే కంపెనీలకు సంబంధించింది కానీ, వాళ్ళ కాంట్రాక్ట్లకు సంబంధించింది కానీ పక్కా నాణ్యతతో కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్ను రూపమే కానీ, ఇటు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించిన పన్ను రూపమే వాళ్ళు సక్రమంగా కడతారు కదా. వాళ్ళు ఇంత పెద్ద కంపెనీని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు, ఇంత కంపెనీ రన్ చేసినప్పుడు వాళ్ళకి ఆడిటర్స్ ఉంటారు కదా.
100%.
ఆడిటర్స్ ఉన్నప్పుడు, చార్టర్డ్ అకౌంట్స్ ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా సమాచారం తెప్పించుకోవాలి అని. కానీ ఉన్న పలంగా ఏదో యుద్ధం ఏదో పాకిస్తాన్ మీద పడ్డట్టు ధన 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 వచ్చేసి పడడం ఎంతవరకు కరెక్ట్? ఇలా నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మీకు నిజంగా తెలంగాణ మీద చిత్తశుద్ధి ఉంటే విభజన చట్టంలోని హామీలను ఎందుకు మీరు అమలు పరస్తలేరు? ఇలా దేశంలో జనగణన చేపట్టి అందులో కులగణన చేపట్టాలని గౌరవ సుప్రీంకోర్టు చేపడితే ఇంతవరకు మా దరిద్ర ప్రభుత్వం చేపట్టదని సుప్రీంకోర్టుకు అఫిడవిట్లు దాఖలు చేసిన ప్రభుత్వం కదా మీది. ఇలా బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా కాజిపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ, ఇది అదే మన బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ, ఇన్ని సమస్యలు పెట్టుకొని ఏదో శ్రీనివాస్ రెడ్డిని టార్గెట్ చేసి ఇలా చేయడం చాలా దుర్మార్గమైన పని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ ప్రజలకు నిజంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనుకుంటే ఏదైతే విభజన చట్టంలోని హామీలు అమలు చేస్తే దాదాపుగా 50,000 లక్ష ఉద్యోగాలు వచ్చేటివి కదా. ఎందుకు మీరు ఇవి దృష్టిల మీద పెట్టకుండా అటు కేజ్రీవాల్ గారిని సతాయిస్తారు, అదేవిధంగా ఇంకొక మంత్రిని మనీష్ సిసోడియా సతాయిస్తుంది. అదే విధంగా ఇలా శ్రీనివాస్ రెడ్డి అంటే మీ మాట వినకపోతే, మీకు సలాం కొట్టకపోతే, మీకు గులాంగిరి కొట్టకపోతే మీరు ఈడీలు ఉపయోగించి చేయడం కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే మనకు చట్టం ఉంది, ఒక న్యాయం ఉంది, దాని ప్రకారంగా పోవాలి తప్ప ఈ అధికారము ఎవరికి శాశ్వతం కాదు వెంకన్న గారు. ఈ అధికారం ఎప్పుడు ఒకరి వైపు ఉండదు. రేపు మేము కూడా అధికారంలోకి రావచ్చు, కానీ ఇలాంటి పనులకు మేము పూనుకోము. ఎందుకంటే జాతీయవాదము, ప్రగతి, మనం అగ్రదేశాల సరసన ఏ విధంగా ఉండాలి, అగ్రదేశాల సరసన మనం ఏ గౌరవాన్ని కాపాడాలి అనే విషయం మీదనే రాష్ట్రాలకు ఏ విధంగా కేటాయింపులు జరగాలి, రాష్ట్రాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి. మీరు చూసిర్రు, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 73, 74 ఆర్టికల్ తీసుకొచ్చి నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామాలకు పంపిండు. అలాంటి కార్యక్రమాలు చేయండి. ఇలాంటి ఈడీ కార్యక్రమాలు చేసినంత మాత్రాన ప్రధానమంత్రి గారికి కానీ అమిత్ షా గారికి ఏదో పెద్ద గొప్ప అనుకుంటే మాత్రం ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టని చెప్తా ఉన్నాను. కనుక ఇప్పటికైనా మీరు ఇలాంటివి మానేసి ఎవరైనా నిజంగా ఏదైనా జరిగితే ఒక నోటీస్ ఇవ్వాలి, తద్వారా ఆ వ్యక్తిని పిలవాలి. కానీ భయంకరమైన వాతావరణం సృష్టించి తెలంగాణ రాజకీయాల్లో ఏదో జరుగుతుందని, జరగబోతుందని ఇలాంటి ఉక్కుపాదం పెడితే ప్రజాస్వామ్యంలో చెల్లుబాటు కాదన్న సంగతి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.
కానీ ప్రధానంగా ఈ అంశాల్లో చూసుకున్నట్టయితే ఆయన మనీ లాండరింగ్ అయితే కానీ లేకపోతే ట్యాక్స్ సరిగా కట్టట్లేదు అన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంటే కదా దానికి రెస్పాండ్ అవ్వాలి.
కరెక్టే. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అయింది వెంకన్న గారు? 10 years అవుతుంది. 10 years ఉంటే మరి గాఢ నిద్రపోతుందా? ఏం పని చేస్తుంది మరి? ఇలా 10 years నుంచి మీకు రాని ఈ రోజు ఎందుకు వచ్చింది ఈ ఈడీలు, ఈ ఇన్కమ్ ట్యాక్స్లు అటాక్ చేయాలని? 10 years నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే నాయకుడు ఉన్నాడు కదా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యే గెలిచి. మరి ఆ రోజు రాని ఆలోచన ఈ రోజు ఎందుకు వచ్చింది అంటే కక్షపూరితం అని మనకు సమాచారం పూర్తిగా తెలుస్తా ఉంది. ఆ యొక్క యాటిట్యూడ్ చూస్తేనే మనకు తెలిసిపోతుంది కక్షపూరిత వాతావరణం చేస్తున్నారు, కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఏమనుకుంటుందంటే మాకు లొంగని వ్యక్తులను మేము ఈడీల ద్వారా, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా, ఇంకో సంస్థల ద్వారా, దర్యాప్తు సంస్థల ద్వారా మేము లొంగ తీసుకుంటామంటే అది చాలా పొరపాటు. ప్రజాస్వామ్యంలో నడవదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు? The position and opposition, the beauty of democracy. ఒక అందమైన ప్రజాస్వామ్యం ఏర్పడాలంటే అన్ని రకాలుగా వ్యక్తులకు స్వేచ్ఛనియాలి. అంటే మీ ఏజెన్సీలను ఉసిగొల్పోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎక్కడ చెప్పలే. నిజంగా ఒకవేళ మీరు, నేను, మీరు లేకుంటే శ్రీనివాసరెడ్డి గారు ఏదైనా తప్పు చేస్తే ఒక నోటీస్ ఇస్తే పిలిస్తే గారు ఈ రకంగా 16 బృందాలు తీసుకొచ్చి ఏదో యుద్ధ వాతావరణం క్రియేట్ చేయడం అంటే కేంద్ర ప్రభుత్వం చాలా తప్పు చేస్తుంది, దీన్ని మానుకోవాలని మీ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
కానీ ఈ వివాదం ఇప్పుడు స్టార్ట్ అయిందని అనుకోవడానికి లేదు కదా సార్. కానీ ఎప్పుడైతే ఆయన కుమారుడు కోట్ల రూపాయలు 1,70,00,000 వాచ్ ఎప్పుడైతే పెట్టుకొని కనిపించారో, వార్తల్లో నిలిచారో, అప్పటి నుంచి కూడా టార్గెట్ పెట్టి ఇప్పుడు టైం చూసుకొని దాడి చేశారని అనుకోవచ్చు కదా.
100%. ఇప్పుడు కేసీఆర్ గారు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించండి, కేటీఆర్ గారు కూడా జన్ఫాడ ఫామ్ హౌస్ సంపాదించారు, కవిత గారి వాచ్ కూడా మరి కోటి రూపాయల చిల్లర ఉంటుంది. మరి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అరెస్ట్ చేయండి. ఈ తెలంగాణ దోపిడీ మీద విచారణ ఎందుకు జరిపించారు అంటున్నా నేను. తెలంగాణ దోపిడీ మీద మీరు ఎందుకు విచారణ, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఏ అక్రమార్కులు జరిపిర్రో, ఏదైతే ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకున్నారో, ఏ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్, అదేవిధంగా నది పరివాహక ప్రాంతాలను ధ్వంసం చేసి, చెరువులను ధ్వంసం చేసి కట్టుకున్నారో, మరి కేంద్ర ప్రభుత్వం కనబడతలేదా? ఇలా శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు కనబడతారు? మరి గత ప్రభుత్వంలో ఎందుకు కనబడతలేదు? ఏ విధంగా గత ప్రభుత్వంలో పాలకులు గత పూర్వం ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా దోపిడీ జరిగింది, దాని మీద మరి ప్రధానమంత్రి గారు ఎందుకు స్పందించట్లేదని నేను అడుగుతా ఉన్నా. కానీ ఇలాంటి వ్యవస్థల వలన కొన్ని రోజులు తాత్కాలికమైన ఆనందం పొందుతారు ప్రభుత్వాలు, కానీ శాశ్వతంగా మాత్రం ప్రభుత్వాలు నిలవలేవు. ప్రజల్లో చాలా వ్యతిరేక వస్తుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కనుక ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా ప్రజల ఆలోచన విధానానికి అనుకూలంగా ఉండాలి. ప్రజలకు ఏం కావాలి? ఇవాళ ఎంతో మంది ఆకలి చావులు చేస్తున్న ఈ తరుణంలో ఇలాంటివి అవసరం లేదు కదా. మీరు ఒక నోటీస్ దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టమని కానీ, లేకుంటే ప్రభుత్వానికి వచ్చే రాబడి ఎగ్గొట్టమని నేను అనను, నేను అనను.
మనీ లాండరింగ్
నేనేమంటున్నా అంటే మీరు చట్టం తన పని తను చేసుకుంటారు, కానీ చట్టాన్ని మీరు రాజకీయ ముసుగులో ఉపయోగించి దాడులు చేయడం అనేది తప్పు పడుతున్నా. ఇప్పుడు మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, ఒక నోటీస్ ఇవ్వండి సరిపోతుంది. కానీ బృందాలు బృందాలుగా మారి ఏదో రేంజ్ మన పాకిస్తాన్ రేంజ్ లో ఇట్లా మన బంచులు బంచులుగా పోయి గుండ్ల వర్షం కురిపించినట్టు కురిపించి ఆ వాతావరణం సృష్టించొద్దు అనేది నా డిమాండ్.
అయితే ఇంకొక విషయం సార్, ఈ రాజకీయ దుమారం జరుగుతున్న ఈ టైంలో సీఎం గారు ఎలా స్పందిస్తారని, లేకపోతే సీఎం గారు ఎలా దీన్ని కౌంటర్ చేస్తారని
చూద్దాం. మరి సీఎం గారు వారి ఆలోచన,
ఎందుకంటే రీసెంట్ గా కూడా ఆయన పార్టీ మారిన ఈ తరుణంలో
రీసెంట్ గా పార్టీ ఏం మారలేదు, చాలా రోజులే రేవంత్ రెడ్డి గారు గురించి మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు పార్టీ మారినా వారు ఒక జెడ్పీటీసీ నుంచి ఒక శాసన మండలి
చాలా స్టడీగా
అదే విధంగా 2 సార్లు శాసనసభ సభ్యునిగా, పార్లమెంట్ సభ్యునిగా, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా, పిసిసి అధ్యక్షునిగా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. శ్రీనివాసరెడ్డి విషయంలో ఏ విధంగా స్పందిస్తారని నేను చెప్పలేను, అది ముఖ్యమంత్రి గారి పరిధిలో కాబట్టి. కానీ ఇలా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఇలా 6 గ్యారెంటీలతోటి, అదేవిధంగా తెలంగాణ ఏర్పడే నాటికి ఈ రాష్ట్రం 16,000 కోట్ల ధనిక రాష్ట్రంగా ఉండే. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, 7 లక్షల కోట్ల అప్పు చేసి ఇలా తెలంగాణ ప్రజల మీద, అంటే పుట్టబోయే బిడ్డ మీద కూడా ఒక 50 నుంచి లక్ష రూపాయలు అప్పు చేయాలి. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని అధిగమించుకుంటూ పైకి వస్తూ ఇలా ఏ కొలువుల కొట్లాట కోసం అయితే ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ బలిదానాలు అయినాయో, ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియం సాక్షిగా 34,000 ఉద్యోగాలు ప్రకటించి ఇచ్చారు. అదేవిధంగా మరొక 34,000 ఉద్యోగాలు నియామకానికి రెడీగా ఉన్నారు. మీరు నిన్ననే చూసారు, ఏఈ పోస్టులు 664 పోస్టులు, ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్ల పోస్టులు కూడా ఇచ్చారు. అంటే ఎంత నిరుద్యోగుల పట్ల మాకు ఎంత ప్రేమ ఉంది, నిరుద్యోగం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి గారి దూరదృష్టి. అదేవిధంగా ఇలా మరి మహిళల పట్ల ఇలా మీరు చూస్తున్న మహాలక్ష్మి పథకం కింద ఇలా మహిళలు 33 జిల్లాల్లో వాళ్ళ యొక్క అవసరాలు కానీ వాళ్ళ యొక్క పనుల నిమిత్తం ఇలా మహిళలందరూ మరి వాళ్ళ ప్రశంస జల్లులు కురిపిస్తారు గౌరవ ముఖ్యమంత్రి మీద. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అప్పుల పాలు చేసిన ఈ రాష్ట్రాన్ని తిరిగి ఏది ధనిక రాష్ట్రంగా చేయాలని ముఖ్యమంత్రి గారు నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నారు. అదేవిధంగా మా మంత్రి మండలి కూడా, మా యొక్క శాఖల మంత్రులు కూడా ఇలా అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళ టార్గెట్ ఒకటి అంటే తెలంగాణ రాష్ట్రం ఈ 29 రాష్ట్రాల్లో ఒక ఆదర్శమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని వారికి ఉన్న సుదీర్ఘమైన కోరిక. అదేవిధంగా మీరు బాగా చూసారు, ఒక జర్నలిస్ట్గా ఏంటంటే ఇవాళ 29 రాష్ట్రాల్లో జాబ్ క్యాలెండర్ ఓవర్ విడుదల చేయాలి. జూన్ 2 నాడు మొదలు పెడితే సెప్టెంబర్ 17 వరకు ఈ రాష్ట్రంలోని అన్ని ఉద్యోగాలు ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేసి దాన్ని అసెంబ్లీలో పెట్టి దానికి చట్టబద్ధత తెచ్చిన గౌరవ ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారు. ఏ రాష్ట్రంలో లేదు. అంటే ఉద్యోగాలు నింపాలని, నిరుద్యోగ సమస్య పూర్తిగా తీర్చాలని, నిరుద్యోగులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకొద్దు, ఉద్యోగం రాలేదని ఆవేదన పడొద్దు అనే ఉద్దేశంతో ఒక దూరదృష్టితోని ఒక మార్గదర్శనంతో సరి అయిన పరిపాలన.
ఇబ్బంది పడకూడదు,
ఇలా మీరు చూసి గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రగతి భవన్ కు ఫామ్ హౌస్ కే పరిమితమైన పాలన ఇలా ప్రజాపాలనగా మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాపాలనగా తీర్చిదిద్దిండు. ముళ్ళ కంచెలను బద్దలు కొట్టిన చరిత్ర ఎవరిదంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పగలుగుతాం. ఇలా రేవంత్ రెడ్డి గారిని ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుకనే వాళ్ళకి ఏ అవసరం లేవు, వాళ్ళు దేవుడు అన్నిచ్చిండు వాళ్ళు. కానీ ప్రజల సంక్షేమము, బీదల పట్ల సంక్షేమం, ముఖ్యంగా బలహీన వర్గాల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధిని ఎవరు కూడా శంకించలేరు. బలహీన వర్గాలకు ఈ రోజు కేంద్ర ప్రభుత్వము మేము జనగణన చేపట్టామని కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జనగణన చేపట్టి అందులో కులగణన చేపట్టాలని 160 కోట్ల రూపాయలు మంజూరు చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. గత ప్రభుత్వంలో ఏడ చేసిరండి? జనగణమన చేపడతామని సమగ్ర సర్వే చేస్తామని చెప్పేసి అవి బుట్ట దాఖలు చేసిన గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి మనం బేరు చేస్తే గత ప్రభుత్వానికి 0 మార్కులు, ఈ ప్రభుత్వానికి 100కు 100 మార్కులు పడతా ఉన్నాయి. ఇలా మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం ఒక కార్యకర్త కానీ ఒక ద్వితీయ శ్రేణి నాయకుడిగా. ఇలా మహిళలు ఆనందపడు, సబండ వర్గాలు తెలంగాణలో ఇలా ఆనందపడతారు. అదేవిధంగా ఈరోజు హైడ్రా సంస్థ తీసుకొచ్చింది. హైడ్రా ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ. హైడ్రా ఏంటంటే ఒక సైనికుడు భారతదేశాన్ని కాపాడడానికి ఎట్లయితే బార్డర్ మీద కావల కాసి మంచు కొండల్లో మండు టెండల్లో కావల కాసి భారతదేశాన్ని కాపాడుతారు. ఇలా రేవంత్ రెడ్డి రూపకంలో ఇలా నదులు, చెరువులను, అదేవిధంగా నది పరివాహక ప్రాంతాన్ని, ఎఫ్టీఎల్ను, బఫర్ జోన్లు కాపాడడానికే ఇలా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇలా చెరువులే అంటే హైడ్రాకు మతం లేదు, హైడ్రాకు కులం లేదు, హైడ్రాకు వ్యవస్థ ముఖ్యం కాకపోతే వ్యక్తులు ముఖ్యం కాదు. కనుకనే ఈరోజు చెరువులు ఒక గొలుసు కట్టు చెరువులు ఉన్నాయని గతంలో మనం చెప్పుకునేవాళ్ళు. అదే నిజాం సర్కారు 100 ఏళ్ల క్రితం లేదా ఉస్మాన్ సాగర్ కానీ, హిమాయత్ సాగర్ కానీ, గండిపేట కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యంగా నగర ప్రజల దాహార్తి తీర్చడానికి వారు 100 సంవత్సరాల కింద కడితే గత ప్రభుత్వంలోని కేటీఆర్ కానీ అదేవిధంగా కేసీఆర్ గారు బడాబాబులకు అమ్మి దాని ద్వారా అపార్ట్మెంట్ కల్చర్ తీసుకొచ్చి ఫామ్ హౌస్ కల్చర్ తెచ్చి ఆ ఫామ్ హౌస్ కల్చర్ వచ్చే డ్రైనేజ్ నీళ్లు ఈ అపార్ట్మెంట్కి వచ్చే డ్రైనేజ్ నీళ్లు ఇలా గండిపేట మొత్తం మురికిగా తయారయ్యింది. దీన్ని శుద్ధి చేయాలి. రేపు భవిష్యత్తులో మన తరాలకు అటు కృష్ణా ఎండిపోయినా కానీ ఇటు గోదావరి ఎండిపోయినా కానీ నగర ప్రజల దాటి తీర్చడానికి ఎవరున్నారు? ఒక రేవంత్ రెడ్డి గారు కట్టుకున్న ఒక సంకల్పం, ఒక కంకణబద్ధుడు ఇలా పనిచేస్తా ఉన్నాడు. ఎంత పెద్ద వ్యక్తులైనా నాగార్జున లాంటివన్నీ వదలలే. మా పల్లం రాజా అని కేంద్ర మంత్రి మా కాంగ్రెస్ పార్టీలో కూడా వదులుతలే మేము ఎవరు కూడా. అక్కడ పార్టీ జెండా ఎజెండాలు పక్కకెట్టండి, ఆ యొక్క చెరువులు కాపాడడమే హైడ్రా యొక్క దృష్టి. అంతేనా వ్యక్తి ఏ వ్యక్తి ఉన్నాడు ఏ వ్యక్తి లేడనే దానికి హైడ్రాకు సంబంధం లేదు. అందులో హైడ్రాను ఈ రోజు అందరు ఆశీర్వదిస్తా ఉన్నారు. ఇలా హైడ్రాను కూడా ఇలా విస్తరించి కేవలం నగరానికే కాదు, అది రాష్ట్రం మొత్తం 33 జిల్లాలకు విస్తరించి నదులను కాపాడి జలాశయాలను కాపాడి జలాశయాలన్నీ తెలంగాణ రాష్ట్రంలో నిండు కుండలుగా ఉండాలని, ఎప్పుడైతే నిండు కుండలుగా నదులు చెరువులు ఉంటాయో రైతు మరి పండించిన పంటకు ఖచ్చితంగా గిట్టుబాటు ధర వస్తుంది, రైతు సంతోషంగా ఉంటాడు. మీకు ఎద్దేడ్చిన ఊరు రైతు ఏడ్చిన ఊరు సస్యశ్యామలంగా ఉండదు. అందుకని ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంటే రైతులు పడుతున్న కష్టాలు, నీళ్లు లేక ఎంతో మంది హైదరాబాద్లో వాళ్ళ పొలాలు అమ్ముకొని చాలా సందర్భాల్లో మనం చూస్తా ఉన్నాం, ఉరి వేసుకున్న సందర్భాలు చూస్తాం. రైతు ఉంటేనే మన రాష్ట్రాలకు ఏముందంటే తెలుగు రాష్ట్రాలకు అన్నపూర్ణ అనే ఒక పేరు ఉంది. అన్నపూర్ణ అంటే అన్నం పెట్టే దేవత. కనుక ఆ పేరును సఫలీకృతం చేయాలి, ఆ పేరును ఆదర్శంగా తీసుకోవాలని ఇలా రేవంత్ రెడ్డి గారు గొప్ప దూరదృష్టితో తీసుకున్నందుకు ఇలా తెలంగాణ ప్రజలే కాదు, ఈ హైడ్రాను మిగతా కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఆ చుట్టుపక్కల మహారాష్ట్రాలను కూడా ఇలా ఆదర్శంగా తీసుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
కానీ ఇన్ని పాయింట్స్ చెప్పారు హైడ్రా గురించి, ఇలా జరుగుతుంది, సో ఆ టార్గెట్ ఏంటి, ఎట్లా వెళ్తున్నారు. కానీ ఒక పక్కన చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులు ఒక్క పదంతో దాన్ని మొత్తం స్వైప్ చేయాలన్నట్టుగా చూస్తున్నారు. అది హైడ్రా కాదు, ఒక హైడ్రామా అనే పాయింట్లో వెళ్తున్నారు. మేము నిరూపిస్తాము వస్తే కూడా అవి అక్రమంగా కాదు అన్నట్టు పోతున్నారు.
ప్రతిపక్షం అనేది ప్రజా సమస్యల మీద మాట్లాడాలి. నిన్న మొన్నటి దాకా మనకు రాష్ట్రం మొత్తం వరదలతోని వర్షాలతోని తలమునకలై ప్రజల జీవనం శైలి మారిపోయింది. ఇలా మాట్లాడే సోకాళ్ళ లీడర్లు ఎవరైతే ఉన్నారో కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, అదేవిధంగా కేసీఆర్ అయితే లేనే లేడు అనుకోండి, వాళ్ళు ఫామ్ హౌస్కే పరిమితం. వీళ్ళు ఎప్పుడన్నా వరద బాధితుల సహాయం కోసం కానీ, వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళ గురించి కానీ, అదేవిధంగా ఖమ్మం జిల్లా మున్నేరు వాగులో చిక్కుకుపోయిన వాళ్ళ గురించి ఎవరైనా ఆలోచన చేసారు? వీళ్ళు కేవలం రాజకీయ కక్ష మాత్రమే. రాజకీయాలు ఏంటంటే ఒక పార్టీని వాళ్ళ ఉనికిని నిరూపించుకోవడానికి వాళ్ళు మేము కూడా ఉన్నామని పత్రికల్లో కానీ టీవీ ఛానళ్ళ ద్వారా మేము కూడా ఉన్నాం, లేకపోతే మొత్తం మొత్తం మర్చిపోతారని ఒక విష ప్రచారం చేస్తున్న వీళ్ళను గత ఎన్నికల్లో మాకు 60 సీట్లు ఇచ్చి వాళ్ళకు ప్రతిపక్షంలో కూర్చున్నారు. వీళ్ళు ఇట్లనే చేస్తే ఇదే రకంగా అభివృద్ధిని కంటకంగా మారితే రేపు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. రేపు రాబోయే స్థానిక సంస్థలు చూడండి, రాబోయే స్థానిక సంస్థలు చూడండి, బీఆర్ఎస్ అనే పార్టీ చిరునామా ఉండదండి. వీళ్ళు కట్టుకున్న తప్పేగా. ఒక ఎగ్జాంపుల్, మీరు అడిగిన ప్రశ్న చాలా చక్కగా ఉంది. జన్వాడ ఫామ్ హౌస్లో కట్టుకున్నాం. జన్వాడ ఫామ్ హౌస్ కట్టుకున్నాం, అది హైడ్రా పరిధిలోకి రాదు. పోయి హైకోర్టు నుంచి స్టే ఎందుకు తెచ్చుకున్నావు?
అవును అవును.
హైకోర్టు నుంచి స్టే ఎందుకు తెచ్చుకున్నావు అంటే నువ్వు తప్పు చేసినట్టే కదా. నువ్వు గురిగింజ సామెత కేటీఆర్ గారి, నువ్వు తప్పు చేసి హైడ్రాని విమర్శించడం అంటే ఇక అది నీ సూర్యుని మీద దుమ్ము వస్తే మన మీద ముఖం మీద పడుతుంది, చంద్రలా ఉంటుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పనులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం నిరంతరం ప్రగతి భవన్ వేదికగా మన మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాపాలన వేదిక సాగిస్తుందో దాన్ని మీరు సహకరించండి. లేదంటే మంచి విలువైన సూచనలు చేయాలి. ప్రతిదానికి మేము విమర్శిస్తామంటే ప్రజల్లో చులకన అయ్యేది ఎవరు? మీకు తెలుసు, ప్రజలు చాలా విజ్ఞులు, విద్యావంతులు, కళాకారులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. తెలంగాణ ధూమ్ధాం నడిపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అందరూ తెలుసు పరిపాలన అంటే ఏంది, పరిపాలన జరుగుతున్న విషయాలు ఇలా ఏది కూడా మనం దాచిపెట్టలేము. ఇలా గూగుల్ కొడితే ఎవరైంది అనేది తెలిసిపోతుంది కదా. అది తెలుసుకోకుండా మేము హైడ్రా మంచి పని చేస్తుందంటే దాన్ని డ్రామా అంటే ఇక ఆ డ్రామా రావుకే తెలియాలి అది ఏది కథ అనేది.
కానీ
మొదలైన డ్రామా రావు.
కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ గారు కానీ ఇద్దరు కూడా పార్టీకి మెయిన్ పర్సన్స్. అలాంటి వారు రీసెంట్గా ఏమన్నారంటే హైడ్రాని ఒక వివాదంగా క్రియేట్ చేస్తున్నారు, అక్రమంగా కొట్టేస్తున్నారు, కావాలంటే చూపిస్తామనేది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వము, చేతల ప్రభుత్వం కాదు. వస్తే మేము ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళు వాళ్ళకి ఇవ్వలేదు, ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళకి చూపిస్తామని కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో దానిపై ఎలా చూడాలి?
ఇప్పుడు హైడ్రాకు నేను ఇంతకుముందే చెప్పాను, హైడ్రాకు మతం లేదు, కులం లేదు. దాన్ని ఖచ్చితంగా ఎవరైతే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో కానీ నది పరివాహక ప్రాంతాల్లో కట్టినవన్నీ కూలేసేస్తారు. గౌరవ సుప్రీంకోర్టు గారు కూడా చెప్పింది ఏమని, ఎవరైతే లివింగ్ స్టేజ్లో ఉన్నారో, ఎవరైతే లివింగ్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, తర్వాత విచారణ జరిపించండి, యాక్షన్ తీసుకోండి. ఎవరైతే బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ నిర్మాణాలు చేసారో ఖచ్చితంగా కూలగొడతాం. దాంట్లో ఎట్లా Without notice, without, ఎందుకంటే మీకు తెలిసి కట్టిరు, ఇది బఫర్ జోన్ అని, ఇది ఎఫ్టీఎల్ అవుతుందని తెలిసి కట్టిరు.
Without notice.
ఒకవేళ మీరన్న ప్రశ్ననే ఒకవేళ మధ్యతరగతి కుటుంబాలు అనుకోండి, వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తున్నాం కదా. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, దసరా నుంచి ఇందిరమ్మ కమిటీలు వేస్తాం, తద్వారా ఆయా ఊర్లలో కానీ, ఫర్ ఎగ్జాంపుల్ బేగంపేట కానీ, ఇదే ఊర్లలో ఆయా డివిజన్లలో కానీ ఇందిరమ్మ కమిటీలు వేసి ఎవరైతే బఫర్ జోన్లో మిడిల్ క్లాస్ 200 గజాల్లో 150 గజాల్లో కట్టుకున్న వాళ్ళకు ఏదైతే ప్రభుత్వం నిర్మాణం చేస్తుందో ఇందిరమ్మ ఇల్లు, దాంట్లో వీళ్ళని తీసుకపోయి దాంట్లో డైరెక్ట్ గృహప్రవేశం చేయించుడే కదా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది.
కానీ ఒక పక్క బాధితులు ఏమంటున్నారు, మేము ఎన్నో ఏళ్లగా ఉంటున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, ట్యాక్సులు కడుతున్నాము, ఏదైతే వాటర్ బిల్ ఉందో వాటర్ బిల్ కడుతున్నాము, హౌస్ ట్యాక్సెస్ కడుతున్నాము, ఇన్ని కడుతున్నప్పుడు ఈ పర్మిషన్స్ గవర్నమెంటే కదా ఇచ్చింది, అదే గవర్నమెంట్ ఈ రోజు నోటీస్ లేకుండా కూల్ చేస్తే ఎలాగా అంటే?
అంటే ఇప్పుడు పర్మిషన్లు ఇచ్చారు వాస్తవమే.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో హైడ్రా వచ్చింది.
అప్పుడు ఏ గవర్నమెంట్ ఇచ్చిందో హైడ్రా వచ్చింది. హైడ్రా వచ్చి మేము ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఏం చెప్తారు, మీకు అన్ని ఉన్నాయి కానీ అక్కడ మీరు కట్టుకున్న స్థలం అది కాదు, అది కాదు కనుకనే మీకు ప్రత్యామ్నాయంగా మంచి ఇండ్లు ఇస్తాం, లేదంటే నష్టపరిహారం కట్టిస్తాం.
కానీ అప్పుడు ప్రభుత్వం మరి పర్మిషన్స్ ఇవ్వకూడదు కదా.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ చేసిన దరిద్రమే అది కదా, టీఆర్ఎస్ చేసిన దరిద్రమే అది కదా. ఇలా మా ప్రభుత్వాన్ని నిందిస్తే ఎట్లా? టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ముఖ్య నేత కేటీఆర్ గారు వారే తెలిసి 111 జీవోలో కట్టుకున్నారు. వారు తెలిసి, వారు మరి అమెరికాలో చదివి వచ్చారు కదా, 111 జీవో నియమ నిబంధనలు లేకున్నాయి తెలియదా కేటీఆర్ గారికి? తెలిసే కట్టుకుంటే చదువుకున్నాడు అదే కట్టుకోలేదు, చదువుకున్నాడు ఇట్లే మాట్లాడితే ఇక మనం ఏం చేయగలుగుతాం? మేము ప్రభుత్వం స్పష్టత ఉంది, ఎవరైతే దారిద్ర్య రేఖ కానీ బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్ళకి మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది. వాళ్ళకు ప్రత్యామ్నాయ స్థలమన్నా లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధమై ఆల్రెడీ మన చర్చ జరుగుతుంది క్యాబినెట్లో కానీ ప్రభుత్వంలో కానీ. ఎవరినైతే నోటిఫైడ్ చేస్తామో ఒక సమగ్ర సర్వే ద్వారా ఒక ఆర్డీఓ ద్వారా కలెక్టర్ ద్వారా సర్వే చేసి పలాని బస్తీలో పలాని ఎఫ్టీఎల్లో పలాని 100 మంది కట్టుకుంటే అక్కడనే నిర్మిస్తున్నాం. ఆ పక్కనే ప్రభుత్వ స్థలంలో ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి అధునాతక సాంకేతికత నిర్మించి తద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం కదా. అప్పుడు వాళ్ళ జీవితాంతం సుఖంగా ఉండొచ్చు కదా, మన భవిష్యత్తు ఎలాంటి వివాదాస్పదం ఉండదు. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ప్రజలు కూడా వింటా ఉన్నారు. కొన్ని దగ్గరలో ఈ టీఆర్ఎస్ల కొంతమంది నాయకులు రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళే టీవీ ఛానళ్ళు పంపించి వాళ్ళే పత్రికా విలేకరులను పంపించి ఇవన్నీ సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్రలో భాగమే తప్ప ఇక్కడ ఎవ్వరు కూడా ఎలాంటి అసౌకర్యం కలిగించదు ప్రభుత్వం. ఖచ్చితంగా హైడ్రా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే చెరువులను, కుంటలను, బఫర్ జోన్లను ఇక్కడనే కాదు, ఇప్పుడు దుర్గం చెరువు తీసుకోరు, అది ఖచ్చితంగా చేస్తాం.
Buffer zones.
సరూర్నగర్ చెరువు తీసుకోరు, మాసబ్ చెరువు తీసుకోరు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్న చెరువులతో పాటు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న చెరువులను కూడా తనిఖీ చేస్తుండే ఇవాళ రంగనాథ్ గారు.
రీసెంట్ గా మనకున్న ట్యాంక్ బండ్ ఏదైతే హుస్సేన్ సాగర్ ఉందో దానిపైన కూడా కాలనీలు అది కూడా
100% ఆ జూన్లోకి వచ్చి ఏ నియమ నిబంధనలు లేవో ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య ఉంటుందండి. దాన్ని వేరే నేను చెప్తున్నా, వ్యక్తులకు సంబంధం లేదు, వ్యవస్థకే సంబంధము.
ఎవరైనా
ఎంత పెద్ద వ్యక్తి, ఎలా సినిమా యాక్టర్ నాగార్జున గారు ఉన్నారు, మనకు స్పష్టంగా కనబడుతుంది చెరువులకు అది మధ్యన రిటర్నింగ్ వాళ్ళు కట్టుకున్నాడు. మరి ఇక అంతకంటే చేసేది ఏం లేదు కదా. ఇప్పుడు నాగార్జున పెద్ద హీరో, పెద్ద వ్యవస్థ ఉన్నాడు, అయినా చేసినాం కదా. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తా. కేంద్ర మంత్రి మన రాజుగారు ఉన్నారు, కేంద్ర రక్షణ శాఖ పల్లం రాజు గారు. పల్లం రాజు గారిదే మా కాంగ్రెస్ పార్టీ, ఆయన ఏఐసిసి సభ్యుడు ఏదో ఉన్నాడు, ఆయనదే కూలగొట్టినాక వీళ్ళ గురించి ఆలోచన చేయవలసిన అవసరం లేదు, ఏం లేదు.
కానీ ఆయన పార్టీకి కొంచెం దూరంగా ఉన్నారని చెప్పుకోవచ్చు కదా టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కదా.
ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నా, మీరు అన్నట్టు ఓవైసీది ఎందుకు కూలగొట్టరని కూడా ప్రశ్న వస్తుంది ఇక్కడ. ఓవైసీది ఎందుకు కూలగొట్టరు? ఫాతిమా కాలేజీలో ఆనుకొని కానీ ఆయన కూడా నోటీసులు ఇచ్చినాం, మల్లారెడ్డి గారికి నోటీసులు ఇచ్చినాం. ఈ విద్యా సంవత్సరం ఉందని చెప్పేసి కొంత వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఆ విద్యా సంవత్సరం వేల మంది విద్యార్థులు చదువుకుంటారు.
మురళీమోహన్ గారు కూడా ఇచ్చారనుకుంటుగా.
మురళీమోహన్ గారు అందరు ఇక్కడ నేను చెప్తున్నా కదండి, ఏ వ్యక్తిని వదిలిపెట్టేది లేదు. ఇంకా మురళీమోహన్ గారు ముందుకు వచ్చారంటే ఒకవేళ అట్లాంటిది మా దగ్గర ఉంటే నేనే హ్యాండ్ ఓవర్ చేస్తాను, నేనే ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తాను, అట్లా స్వాగతిస్తాం అట్లాంటి వ్యక్తులను.
నాగార్జున గారు కూడా అదే మాట అన్నారు కదా అప్పుడు.
నాగార్జున గారు అనలే ఆ మాట, వాళ్ళు కోర్టుకోయారు.
కానీ అప్పటికి స్టే తెచ్చుకున్నారు.
వాళ్ళు కోర్టుకోవడం వల్ల ఏమైందంటే రంగనాథ్ గారు ఖచ్చితంగా కూలగొట్టారు.
కానీ అప్పటికే స్టే ఉంది,
రంగనాథ్ గారు కూలగొట్టిన తర్వాత ఆయన స్టేజ్కి వచ్చింది, అప్పుడు కూలిపోయింది అది.
అప్పటికి కూలిపోయింది కాబట్టి దాన్ని ఎలా ఉన్నదో అలాగే అంటే కూలిపోయింది దాన్ని.
అందుకని మేము ప్రభుత్వం ఎక్కడ కూడా లొంగలే కదా, ప్రభుత్వం ఎక్కడ కూడా లొంగలే కదా. వాళ్ళు ప్రభావితం చేసే శక్తులు ఉన్నప్పటికీ కూడా ప్రభావితం ప్రభావాలకు లొంగలే కదా. కనుకనే హైడ్రా మీద దుమ్మెత్తి పోస్తే కేటీఆర్ గారు మీ ముఖం మీద మీ దుమ్ము మీ మీదనే పడుతుందని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
కానీ రీసెంట్గా ఒక చర్చనీయాంశమైన అంశంగా మారినటువంటి ఒక చిన్న సిచ్యువేషన్ అసెంబ్లీ సాక్షిగా, ఎవరైతే ఇప్పటివరకు మనం ఇందిరమ్మ అనుకుంటున్నామో సబితమ్మ గారి విషయంలో ఎవరైతే రాజకీయంగా సపోర్ట్ చేస్తూ నాయన నువ్వు ఇంత స్థాయికి వస్తావు అని చెప్పినటువంటి సబితమ్మ గారే ఎంతో భావోద్వేగానికి గురైన సిచ్యువేషన్. అలాంటిది రేవంత్ గారు ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారని ఎంతో బాధపడిన సిచ్యువేషన్ అసెంబ్లీ సాక్షిగా. సో
ఇప్పుడు ఆ ఎపిసోడ్ నేను కూడా చూసిన అసెంబ్లీలో. గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు పెద్దలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ భర్త ఇంద్రారెడ్డి గారు సిఎల్పి సెక్రటరీ ఉండే.
సీనియర్
ఇంద్రారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు సిఎల్పి నాయకుడు, ఆయన సెక్రటరీ ఉండే. సరే, వారి మరణాంతరం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చారు. సబితా ఇంద్రారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఏం తక్కువ చేసింది? ఒక మహిళగా గౌరవించారు. అదేవిధంగా దేశంలో ఎప్పుడు కూడా ఒక హోంమంత్రి మహిళకి ఇయ్యలేదు. కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అతి నమ్మకంతో సోదరిగా చూసి సొంత చెల్లెమ్మగా భావించి అంత పెద్ద శాఖ అప్పచెప్పారు. ఆ తర్వాత మైన్స్, ఎన్నో శాఖలు. ఆ తర్వాత మన ప్రభుత్వం పోయిన తర్వాత కూడా మన పొన్నాల లక్ష్మయ్య గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్, వారికి ఉపాధ్యక్ష పదవి, వాళ్ళకు చాంబరు కథాకు గాంధీ భవన్లో అంత గౌరవించిన వ్యక్తి వాటిని వదిలేసి ఒక మంత్రి పదవి కోసం కేవలం నువ్వు చేయని మంత్రి లేదు కదా, హోం మంత్రి కంటే పెద్ద పదవి కాదు కదా.
చాలా సీనియర్ లీడర్, కాంగ్రెస్ లో చాలా పదవులు చేశారు.
ఇప్పుడు విద్యాశాఖ మంత్రి అనేది పెద్ద హోంమంత్రి కంటే పెద్ద శాఖ కాదు, ఆఫ్టర్ సీఎం తర్వాత అదే పెద్ద శాఖ. అంత పెద్ద శాఖ ఇచ్చిపెట్టి మా బీఫామ్ మీద గెలిచి మా కార్యకర్తల కష్టాలను భుజాలను కాయలు కాసేటట్టు జెండాలు కాయలుగా భుజాలు కాయలుగా జెండాలు ఎత్తి ఇంత కష్టపడితే కార్యకర్తలను అన్యాయంగా నడి వీధిలో వదిలిపెట్టి నువ్వు కేవలం మంత్రి పదవి కోసము మీరు పోతే మరి విమర్శించకుండా ఎట్లా ఉంటారు వెంకన్న గారు? మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తారు. రేవంత్ రెడ్డి గారిని పార్టీలు తెచ్చింది మీరే, ఎంపీ కొట్లాడమని చెప్పింది మీరే. తీరా ఎంపీ కొట్లాడే సమయంలో మీరు జెండా ఫిరాయిస్తే ఏ రకంగా అనుకోవాలి? ఏ రకంగా పార్టీలను ద్రోహం చేసినట్టు అనుకోవాలి? పార్టీని ద్రోహం చేసినట్టు అనుకోవాలి. అందుకొరకే ముఖ్యమంత్రి గారు అది చెప్పారు, వాళ్ళు ఏడవలసిన అవసరం లేదు, చేసిన తప్పుకు పశ్చాత్తాపడి సారీ చెప్పాలి. కానీ మీరు తప్పు చేయనట్టు మీ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల అవకాశాలు ఇస్తే ఇచ్చింది, అవకాశాలు రాలేదు, ఎమ్మెల్యేలు నీకు ప్రతిదీ. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే చేవెళ్ళ ఎన్నుకునేవారు, రాజశేఖర్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తే చేవెళ్ళ ఎన్నుకున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు ఏది వ్యతిరేకించి ఏది పాదయాత్ర చేసినా కానీ చేవెళ్ళ చెల్లెమ్మని తెచ్చి మిమ్మల్ని ఈ రాష్ట్రంలోనే సెకండ్ పొజిషన్ తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి గారు గుర్తుపెట్టుకో. అలాంటి వాల్యూ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మీరు కాదని చెప్పేసి ఒక ప్రాంతీయ పార్టీ, ఒక ఉప ప్రాంతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ ఉప ప్రాంతీయ పార్టీలా చేరి మంత్రి పదవి, ఇక ఇంతకంటే వారి గురించి నేను ఎక్కువ మాట్లాడను.